బీసీ సంక్షేమ సంఘం ప్రెస్ మీట్. అన్ని రంగాల్లో వెనుకబడిన బీసీల అభివృద్ధికై తక్షణమే ప్రభుత్వం బీసీల జనగణన చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు why Nageswararao Yadav demand చేశారు. కాకినాడ నగరంలో స్థానిక బాలాజీ చెరువు సెంటర్ వద్ద గల కాస్మాపోలిటన్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీలకు స్థానిక బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాటాలు కల్పించాలని కోరారు. బీసీల అభివృద్ది సంక్షేమానికై బీసీ సబ్ ప్లాన్ అమలు చేయాలని, విద్యా, ఉద్యోగ రంగాల్లో ఏబీసీడీ వర్గీకరణ చేసిన విధంగానే రాజకీయ రంగాల్లో వాటాలు కల్పించాలని కోరారు. బీసీల అభివృద్ది సంక్షేమానికై బీసీ సబ్ ప్లాన్ అమలు చేయాలని, విద్యా, ఉద్యోగ రంగాల్లో ఏబీసీడీ వర్గీకరణ చేసిన విధంగానే రాజకీయ రంగాల్లో కూడా ఏబీసీడీ వర్గీకరణ చేపట్టి ఎంబీసీ కులాలకు న్యాయం చేయాలని కోరారు. అలాగే లబ్ధిదారుడికి రుణాలు కేటాయించే విషయంలో బ్యాంకులకు సంబంధం లేకుండా వివిధ బీసీ కుల కార్పొరేషన్ల ద్వారానే నేరుగా రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఐదు ఎమ్మెల్సీలతో కూటమి ప్రభుత్వం ఇద్దరు బీసీలకు ఎమ్మెల్సీలు కేటాయించడం హర్షణీయమన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి లోకేష్ బాబులు బీసీల పట్ల సానుకూలంగా ఉన్నారని ఆనందం వ్యక్తం చేశారు. సంఘం బలోపేతంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నూతన కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలను గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, స్థానిక ఎన్నికల కోటాను ఇరవై నాలుగు శాతానికి తగ్గించి అన్యాయం చేశారని ఆరోపించారు. తదుపరి జిల్లా నూతన కమిటీని నూకాలమ్మ ప్రకటించారు. కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా గుత్తల శ్రీనివాస్, యూత్ అధ్యక్షులుగా కొల్లిబోయిన శ్రీనివాస్ యాదవ్, ప్రధాన కార్యదర్శిగా మాసుమేను గంగయ్య, జిల్లా ఉపాధ్యక్షులు వాసంశెట్టి భీమరాజు, యూత్ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, కార్యదర్శి తంగెళ్ల సత్యనారాయణ, సగర జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కొమ్మన తాతారావు తదితర కార్యవర్గం నూతనంగా ఎన్నికైంది. ఈ కార్యక్రమంలో ఉమాశంకర్, బట్లంకి ఆంజనేయులు, లక్ష్మణరావు, మేడిశెట్టి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీ స్థాయి వరకు మరి నిర్మాణం చాలా రాజకీయ పార్టీలకు ధీటుగా.
అందరికీ నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి ఎలగాల నూకాలమ్మ యాదవ్ నేను. ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమం బలోపేతం చేయడం కోసం గత నలభై ఐదు సంవత్సరాల ఉద్యమ చరిత్ర, పోరాటాలే జీవితంగా బతికినటువంటి వ్యక్తి, జాతీయ అధ్యక్షుడైనటువంటి ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాలతో కొత్తగా నియమితులైనటువంటి రాష్ట్ర అధ్యక్షుల వారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ రాష్ట్ర అధ్యక్షుల వారి సారథ్యంలో ఇరవై ఆరు జిల్లాలు పర్యటిస్తూ అన్ని జిల్లాల్లో స్ట్రాంగ్గా బీసీ సంక్షేమ సంఘం కమిటీలు వేసుకుంటూ ఈరోజు కాకినాడ రావడం జరిగింది. కాకినాడలో కూడా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీని బలోపేతం చేయాలనే ఒక ఏకైక ఆలోచనతో మా గౌరవ పెద్దలు ఈ రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి చల్లంగి వేణుగోపాల్ గారి సారథ్యంలో ఈ జిల్లా అధ్యక్షులుగా గుత్తుల శ్రీనివాస్ గారిని, జిఎస్ గారిని జిల్లా అధ్యక్షులుగా నియమిస్తున్నాము. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా మాస్ మాసుమేను గంగయ్య గారిని నియమిస్తున్నాము. అలాగే కొల్లిబైన శ్రీనివాస్ గారిని జిల్లా యువజన అధ్యక్షులుగా నియమిస్తున్నాము. కొల్లిబైన శ్రీనివాస్ గారిని జిల్లా యువజన అధ్యక్షులుగా నియమిస్తున్నాము. అలాగే అనేక మందిని జిల్లా కమిటీలోకి, అలాగే సామంతకుర్తి రామకృష్ణ అని యూత్ ప్రధాన కార్యదర్శిగా నియమిస్తున్నాము. ఇంకా అనేక మందిని ఈ కమిటీలో తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి బీసీ సంక్షేమ సంఘాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్లడం జరుగుతుంది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అంటే ఆంధ్రప్రదేశ్ శాఖ అంటే ఒక రాజకీయ పార్టీకి ధీటుగా ఎన్నో జీవోలు సాధించినటువంటి చరిత్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘంది. గత ప్రభుత్వంలో బీసీలకి మంచి జరిగింది అంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ పోరాట ఫలితమే. ఈ ప్రభుత్వంలో ఇంకా ఎక్కువ మంచి జరిగింది అంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం యొక్క పోరాట ఫలితమే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుల వారైనటువంటి వై నాగేశ్వరరావు గారిని, నన్ను, గౌరవ పెద్దలైనటువంటి అనేక మందిని, సుమారుగా రెండు వందల యాభై మందిని రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావుల్ని, మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం కుటుంబ సభ్యుల్ని పిలిచి ఈ ఒక్కసారికి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, ఖచ్చితంగా బీసీలకి మంచి చేస్తామని ఒక మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మేము వంద నియోజకవర్గాలు తిరిగి రథయాత్ర చేసి బీసీల్ని తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి దగ్గర చేశాం. దగ్గర చేసిన తర్వాత ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా బీసీలకి మంచి జరిగిందనే చెప్పాలి. నలభై మందికి ఎమ్మెల్యేలుగా బీసీలకు అవకాశం ఇచ్చారు, ఎనిమిది మందికి మినిస్టర్లుగా అవకాశం ఇచ్చారు, కొంతమందికి ఎంపీలుగా అవకాశం ఇచ్చారు, నామినేట్ పదవుల్లో వాటాలు కల్పించారు. అలాగే బీసీ సప్లాంట్కి నిధులు కేటాయించారు. అలాగే ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు ముందుకొస్తున్నాయంటే ఖచ్చితంగా జాతి యొక్క పోరాటాల ఫలితమే. ఆ పోరాటం అనేది ఉధృతం చేయాలని, జాతి ప్రయోజనాలే ముఖ్యమని మేమందరం కూడా ఈ జాతిని మేల్కొల్పడం కోసం, చైతన్యం చేయడం కోసం అన్ని జిల్లాలు తిరిగి పనిచేస్తున్నాము. ఆ క్రమంలో భాగంగా వీళ్ళని నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ జిల్లాలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అనేది గ్రామ స్థాయి నుంచి పటిష్టపరుచుకుంటూ జిల్లా స్థాయి వరకు ఒక మంచి నిర్మాణంతో అందరూ కలుపుకొని ఒకళ్ళనొకళ్ళు సమన్వయపరుచుకొని గ్రామ స్థాయి నుంచి యువజన టీంనేమో కొల్లిబోయిన శ్రీనివాస్ బ్రదర్, జిల్లా అధ్యక్షులైనటువంటి జిఎస్ గారేమో మెయిన్ టీంని మెయింటైన్ చేసుకుంటూ మన చల్లంగి వేణుగోపాల్ గారి సూచనలు సలహాలు తీసుకుంటూ ముందుకెళ్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బలోపేతం చేసుకుంటూ ఇన్యాక్టివ్గా ఉన్న చోట యాక్టివ్ పర్సన్ని యాడ్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి ఇప్పుడున్నటువంటి నియమించినటువంటి ఎవరైతే నియామకులు అయ్యారో వారందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేసి ముందు నిర్మాణం దిశగా ప్రయాణించి ప్రతి విషయం పైన పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినప్పటికీ ఆ మనకి అన్యాయం జరిగినప్పుడు మనం ఖచ్చితంగా ప్రతిఘటించాలి. అదే రకంగా అన్ని పార్టీలు కూడా మనం అప్పుడే గుర్తిస్తాయి. మన నిష్పత్తి ప్రకారం మనం సీట్లు అడగాలంటే ముందు మన పోరాటం బట్టే ఉంటుంది. మనం ఎంత బలోపేతమైతే పార్టీలు అంత ముందుకు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఆ దిశగా ప్రయాణం చేయాలని మీరు ఎంతో ఎక్కువ స్థాయిలో పనిచేసి ఈ ఈ యొక్క సంఘానికి పెద్ద ఎత్తున గుర్తింపు తీసుకురావాలని చెప్పి ఈ ద్వారా కోరుతున్నాను.
మిత్రులకు నమస్కారం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీల అభివృద్ధి కోసం బీసీలు విద్యాపరంగా అయితేనేమి, రాజకీయ పరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి, సామాజిక పరంగా అయితేనేమి అభివృద్ధి చెందాలని అనేక దశాబ్దాలుగా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఉద్యమాలు చేపట్టడం జరిగింది. మరి అందులో భాగంగా అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు కొన్ని రాజకీయ పరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి కొన్ని అవకాశాలు అయితే కల్పించడం జరిగింది. ఇంకా మరి మా జనాభా నిష్పత్తి, అసలు మేము జనాభాలో ప్రస్తుతం జనాభా గణన జరుగుతూ ఉంది. దాంట్లో మా కులాల యొక్క గణన ఏమిటి? మరి దాదాపు ఇంతకు మునుపే అనేక సంవత్సరాల కింద గణన చేసినప్పుడు యాభై శాతం పైన ఉన్నామని అప్పుడున్న లెక్కలు తేలడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజెంట్ మరి ఏదైనా కూడా జనాభా పెరుగుతూ పోతుంది కాబట్టి అరవై శాతం దాదాపు మేము ఉంటామని అనుకుంటున్నాం. కానీ ఆ గణన చేపట్టాలని మరి ఈ ప్రభుత్వాలని మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అలాగే చట్టసభల్లో మా జనాభా నిష్పత్తి ప్రకారం యాభై శాతం ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, మిగతా కీలకమైన నామినేటెడ్ పోస్టులు కానీ కేటాయించాలని మొదటి నుంచి రిజర్వేషన్స్ కోసం పోరాటం జరుగుతూ ఉంది. మరి అలాగే మన మహిళా బిల్లును కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. దాంట్లో బీసీ మహిళలకు సబ్కోటా తప్పకుండా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మా బీసీ ఉద్యోగులు ఉన్నారు, అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్లకు ఎస్సీ ఎస్టీల మాదిరి మరి బీసీ ఉద్యోగులకు కూడా రిజర్వేషన్స్లో ప్రమోషన్స్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే బీసీ యువత మరి అనేక మంది చదువుకొని ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా కూడా ప్రైవేటీకరణలో ఎక్కువ శాతం కేటాయిస్తూ ఉన్నాయి. మరి దాంట్లో కూడా బీసీ యువతకి రిజర్వేషన్స్ కేటాయించాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మరి వీటన్నిటినీ మేము ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, మరి యువనేత ప్రస్తుత మంత్రి గారైన లోకేష్ బాబు గారికి పాదయాత్ర అప్పుడు బీసీల కష్టాలన్నింటినీ మరి వాళ్ళకు వివరించడం జరిగింది. మరి వారు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే బీసీలకు ఉన్న కష్టాలు తొలగించడానికి మరి అనేక మంది బీసీ మంత్రులతో మరి మేధావులతో ఒక చర్చను కూడా జరపడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి గత ప్రభుత్వం రాక్షసంగా మరి స్థానిక సంస్థలలో ఇరవై నాలుగు శాతం మరి ఎలక్షన్స్ జరపడం జరిగింది. కానీ ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ముప్పై నాలుగు శాతం పైననే మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుపుతారని చెప్పడం, మరి అలాగే గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్స్ అన్ని నిర్వీర్యం అయిపోవడం జరిగింది, ఎటువంటి బడ్జెట్ ఇవ్వకుండా. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి బీసీ కార్పొరేషన్స్కి జనసత్వాలు కలిగించి బడ్జెట్ని కేటాయించి వారికి ఆర్థిక వెసులుబాటు కోసం మరి లోన్స్ సౌకర్యం ఫిఫ్టీ పర్సెంట్తో మరి ప్రస్తుతం కల్పించడం జరిగింది. మరి అట్లాగే నలభై ఏడు వేల కోట్ల చిల్లర బడ్జెట్ను కూడా బీసీ అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. మరి మొన్నటికి మొన్న మరి హౌసింగ్ లోన్ కూడా మరి హౌసింగ్ పథకంలో ఎస్టీ ఎస్సీల మరిది యాభై వేల రూపాయలని మరి అధికంగా ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది. ఎమ్మెల్సీలుగా మొన్న ఐదు కేటాయిస్తే దాంట్లో రెండు బీసీలకి బీదా రవిచంద్ర గారు అయితేనేమి, బీటీ నాయుడు గారు అయితేనేమి, ఒక ఎస్సీకి మరి గ్రీష్మ గారికి ఇవ్వడం జరిగింది. మరి దీన్ని రాజ్యసభ సభ్యుల్లో కూడా మరి బీసీలకు కేటాయించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి తప్పకుండా బీసీల అభివృద్ధి కోసం నేను పనిచేస్తానని మరి ఆయన నిరూపిస్తూ మరి ముందుకెళ్తున్నందుకు ఆయనకి మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.